నమస్తే, welcome to Suman T V. So August మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ఏ హోమాలు చేయాలి, ఏ పద్ధతులు పాటిస్తే మంచిదని అడుగుతూ ఉంటుంటారు. వాళ్ళందరికీ సంబంధించి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ఆగస్టు మాసంతో మనం చూసుకుంటే వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి? అందరూ అడిగేది ఏంటంటే వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా, వివాహ రీత్యా, సంతాన రీత్యా ఎక్కువగా అడుగుతూ ఉంటుంటారు. సో ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో వృషభ రాశి వారికి మనం చెప్పుకునే ముందు ఇది మన ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్. వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత వచ్చేటప్పటికి మృగశిర ఒకటి రెండు పాదాలు. పేరు బలంగా కనుక చూసుకుంటే మనకి వీళ్ళకి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ అక్షరాలు, లేదంటే మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లు వాళ్ళందరూ వృషభ రాశి కింద వస్తారనమాట. మనకి గోచారం కనుక ఫలితాలు కనుక చూసుకుంటే మనకి ఎలా ఉందంటేనండి, సింహంలోకి సంవత్సరం తర్వాత సూర్యుడు ఎంటర్ అవుతున్నాడండి సిక్స్టీన్త్. తర్వాత వచ్చేటప్పటికి ఎక్కువ కాలం వీళ్ళు వచ్చేటప్పటికి బుధుడు కూడాను మనకి సింహరాశిలోనే ఉంటున్నారండి. అది కూడా ఒక మంచి ట్రెండ్ అని చెప్పుకోవాలి. బుధ ఆదిత్య యోగం ఉంటుందని చెప్పుకుంటారు. శుక్రుడు కూడాను వీళ్ళకి ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ వరకు కన్యరాశిలో ఉంటున్నారండి. తర్వాత జెమినీలో వచ్చేటప్పటికి దీనికి మిథున రాశిలో మంగళుడు ఉంటున్నారండి. ఇది గోచారం ప్రకారం మేజర్ ప్లానెట్స్ ఉన్న స్థితి. సో మనం చెప్పుకునే ముందండి ఒక చిన్న ఇన్సిడెంట్స్ అండి. ఒక టూ డేస్ బ్యాక్ ఒకళ్ళు అమెరికా నుంచి ఫోన్ చేశారండి. లాస్ట్ మంత్ రాశి ఫలాలు చూసేసి అందులో మనం ఒక చోట చెప్పాం, స్త్రీల వల్ల బాధ ఉందండి అని చెప్పేసి. అతను కరెక్ట్గా నాకు ఫోన్ చేసి చెప్పారండి, అంటే మీరు రాశి ఫలాలు ఏం చెప్పారు అదే జరుగుతుందండి, చాలా సఫోకేట్ అవుతున్నారండి, ఎప్పుడు ఇది పోతుందండి, ఏంటి వివరణ? సో నేను డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నానండి, బట్ మిమ్మల్ని ఒకసారి డైరెక్ట్గా కన్సల్ట్ అయ్యి తీసుకుందామని చెప్పేసి ఫోన్ చేశారండి. చెప్పాను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఏ పని చేయొద్దు, అసలు ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోవచ్చు, జస్ట్ టైం పాస్ చేయండి అని చెప్తున్నానమాట. ఏమవుతుందంటే వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం వచ్చే వాళ్ళకి, అస్ట్రాలజీ వచ్చే వాళ్ళకి నాకెందుకు కాల్ చేశారంటే ఇంకా ప్రొఫెషనలిజంగా ఇంకా అడ్వాంటేజ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందని. ఇలాంటి మేజర్ మేజర్ ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునే ముందు ఒకసారి కన్సల్ట్ అయితే బెటర్ డెసిషన్ తీసుకొని లైఫ్ చాలా ఉన్నతంగా హ్యాపీగా గడపచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం అండి. సో మనకి వివరాల్లో కనుక వెళ్ళిపోతే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఎలా ఉంటుందంటేనండి, లక్ష్మీ శత్రుపీడం ధనప్రాప్తి సుఖ సుహృదాభివృద్ధి అని చెప్తారనమాట సంస్కృతంలో. తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఎలా ఉంటుందంటే మానహాని ధనచ్చేతం రాతి భయం పుత్రలబ్ధి అని చెప్పి చెప్తా ఉంటారు మన సంస్కృతంలో మహర్షులు. దాన్ని బట్టి మనం ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కనుక ఇలా చూసుకుంటే ధనం వచ్చే అవకాశం ఉంది, శత్రుపీడ ఉంటుంది, తర్వాత ధనప్రాప్తి అంటే టూ సోర్సెస్లో ధనం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళు ఫ్రెండ్స్ తోటి చక్కగా హార్మోనియస్ మంచిగా ఉండేసి చాలా చక్కగా ప్రాస్పరిటీ ఉంటుంది ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్. తర్వాత వచ్చేటప్పటికి సమాజంలో వీళ్ళకి గౌరవ మర్యాదలు తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది, ధన నష్టం ఎక్కువ చూపిస్తుంది, శత్రువుల వల్ల బాధ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, పుత్రుల ద్వారా లాభం ఉందని చెప్పేసి సెకండ్ ఫిఫ్టీన్ డేస్ మనం చెప్పుకోవాలన్నమాట. దీన్ని మనకి సూక్ష్మ గోచారం అంటారండి. ఆ తర్వాత గోచారం పరంగా మనం మామూలుగా చూసుకుంటే కనుక ఫోర్త్ హౌస్లో వీళ్ళకి సూర్యుడు ఉన్నాడండి. ఇది అంత అనుకూలమైన టైం కాదు, కానీ లోహమూర్తిగా ఉండటంతో అనుకూలంగా లేకపోయినా కానీ డ్యామేజ్ అయితే కాదండి, అంటే ఎక్కడ హాని జరగదు, అలా ఉంటుంటారు. అంటే లైట్గా మైల్డ్గా వచ్చేసి పోతూ ఉంటాయి అన్నమాట. ఏ విషయంలో అంటే వీళ్ళకి ఇంటిలో కొంచెం భయం, సుఖం లేకపోవటం, భోజనం, ప్రయాణాల్లో విఘ్నాలు, అనారోగ్యం, తర్వాత అప్పుల వాళ్ళ ఒత్తిడి జనరల్గా ఉంటాయి. కానీ ఈసారి వీళ్ళకి లోహమూర్తిగా రావడంతో ఇలాంటి విషయాల్లో ఎక్కువ ఇబ్బంది ఉండదు, మైల్డ్గా ఇంపాక్ట్ ఉంటుందని చెప్పుకోవాలి. అయితే సూర్యుడు వీళ్ళకి చాలా మంచి కూడా చేస్తున్నాడు అండి. ఏ విషయం మంచి చేస్తున్నాడు, ఒకటి టెన్త్ హౌస్ ఆస్పెక్ట్ ఉండడంలో ప్రొఫెషన్ రిలేటెడ్ చాలా బాగుంటుందండి. తర్వాత ధనలాభం చూపిస్తుంది. తర్వాత అధికారులను కలవటానికి, తర్వాత గవర్నమెంట్ అఫీషియల్ని కలవటానికి, తర్వాత పై అధికారులతో గవర్నమెంట్ అఫీషియల్ ఎలాంటి డీలింగ్స్ పెట్టుకోవడానికి చాలా మంచి టైం అండి. కార్యసిద్ధి కలుగుతుంది, మంచి సౌఖ్యం ఉంటుంది. అప్పటిదాకా మనసులో ఏమైనా గనక ఒక అంబిషన్స్ కానీ ఫుల్ఫిల్ అవ్వాల్సింది స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు ఈ టైంలో అవి కార్యరూపం దాల్చి చాలా చక్కగా అనుకూలత కలిగించే అవకాశం సూర్యుడి వల్ల ఉందండి. ఆ విధంగా నెక్స్ట్ కనుక చూసుకుంటే మార్స్ వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉన్నారండి. యాక్చువల్ ఫస్ట్ హౌస్లో మార్స్ మంచిది కాదు, కానీ రజతమూర్తిగా ఉండటంతో వీళ్ళకి యావరేజ్గా ఉంటుంది అనమాట. అంటే మనం హాని చేసే విధంగా ఉండదు అని చెప్పేసి. బట్ ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం వాహనాలు నడిపే విషయాల్లో అధికారులతో మాట పట్టింపు లేకుండా ఓకే ఫ్రీ ఫ్లోయింగ్గా కనుక వెళ్తే చాలా బాగుంటుంది. ఈ ఫోర్త్ హౌస్ని ఆస్పెక్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే అండి బంధువులతో వైరాగ్యము. అయితే యాక్చువల్గా మార్స్ ఓవరాల్గా బంధువులకు సంబంధించిన విషయాల్లో, తర్వాత ఆరోగ్యం విషయంలో, వివాదాల విషయాల్లో లైట్గా మోడరేట్గా కలహాలు కలిగించే విషయం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వాళ్ళకి ఎయిత్ హౌస్లో కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే అప్పుల వాళ్ళ వల్ల అవమానము, ధన నష్టము, నిరాశ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ రేంజ్లో జరుగుతూ ఉంటాయి. బట్ ఓవరాల్గా మార్స్ చూసుకుంటే వీళ్ళకి యావరేజ్ ఉన్నారు, అంటే అలా ఇబ్బంది పెట్టే విధంగా లేరు. అలానే గ్రహం ఉన్నప్పుడు దాని ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి అది తక్కువ స్థాయిలో ఉంటుంది. సో వీళ్ళకి శుక్రుడు అగైన్ చాలా మంచి చేస్తున్నాడు. అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల, సువర్ణమూర్తిగా ఉండటం వల్ల చాలా హై మంచి ఇంపాక్ట్తో ఉండేసి ఒక రకంగా చెప్పాలంటే the best of బెస్ట్గా ఉంటారు. అందులోనూ వీళ్ళకి ఎప్పటి వరకు బాగుంటుందంటే ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ మధ్యలో ఈ ఈ ట్వంటీ ట్వంటీ టెన్ డేస్లో చాలా మంచి పీరియడ్ అని మనం చెప్పుకోవాలి. ఏ విషయాల్లో బాగుంటుందంటే బంధువులతో మంచి అప్రిసియేషన్ వస్తుందండి. స్త్రీలతో మాట్లాడటానికి వాళ్ళ ద్వారా చాలా ఆదాయం ఉంటుంది, వాళ్ళతో కనుక ఎలాంటి వ్యవహారాలు నడిపినా కానీ. తర్వాత పుత్ర మిత్ర కళాత్ర బంధువులతో సంతోషంగా ఉంటారు. పిల్లలతో కానివ్వండి, తర్వాత వైఫ్తో కానివ్వండి, బంధువులతో కానివ్వండి సంతోషంగా ఉంటారు. తర్వాత విందులు వినోదాలతో చాలా చక్కగా గడిపే అవకాశం ఆ టైంలో ఎక్కువ ఉందండి. అలానే టెన్త్ హౌస్ని చూడంగానే ప్రొఫెషన్ మీకు ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు సూర్యుడితో పాటు కూడా శుక్రుడు కూడా అనుకూలంగా ఉండటంతో ప్రొఫెషన్లో మీకు ఎవరు శత్రువులు బాధలు అనేవాళ్ళు ఉండరు, మీ కనుచూపు మేరలో ఉండరు. స్త్రీల వల్ల చాలా బాగుంటుంది. వ్యవహారాలలో కొంచెం డీలింగ్స్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. బట్ మిత్రలాభం, ఉద్యోగలాభం. బట్ ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళకి శుక్రుని వల్ల సూర్యుని వల్ల చాలా బాగుంటుంది. మార్స్ వీళ్ళకి సరిగా ఉండకపోడు, కానీ ఈ టైం గోచారంలో జనరల్గా మార్స్ కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టే స్థితిలో లేరు కాబట్టి ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలండి వృషభ రాశి వాళ్ళకి.
యాక్చువల్గా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్తో పోలిస్తే ఈ మంత్ చాలా బాగుంది వృషభ రాశి వాళ్ళకని చెప్పుకోవాలి మనం. తర్వాత మనకి అంగగోచారం ప్రకారం కనుక చూసుకుంటే నక్షత్రం వాళ్ళకి కృతికా నక్షత్రం వాళ్ళకి భయం కలిగే విషయాలు వస్తాయి. తర్వాత కలహాలు వచ్చే అవకాశం ఉంది. కానీ దానికి మీరు రియాక్ట్ అవ్వకుండా ఉంటే అల్టిమేట్గా మీరు విజయం సాధిస్తారు. ఇది చాలా గొప్ప చెప్పుకోవాలన్నమాట. అలానే వృషభ రాశి వాళ్ళలో మనకి కృతిగా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. అనుకున్న పని అనుకున్నట్టు పనులు అవుతాయి. ఎక్కడైనా గనక భయం కలిగే విషయాలు, హాని జరుగుతుందనే విషయాల్లో కలిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. బట్ వాటిని మీరు ఏం పట్టించుకునే అవసరం లేక మీరు వెళ్ళిపోతే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళు ధనలాభం చూపిస్తుందండి. తర్వాత ఐశ్వర్యం కలిగిస్తుంది, జయం కలిగిస్తుంది, ధనలాభం విశేషంగా ఉంది. తర్వాత ఎక్కడో ఒక చోట కొన్ని సందర్భాల్లో ముందుకు ఎన్నికి వెళ్ళకుండా బంధించబడిన ఒక టఫ్ సిచ్యువేషన్లు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాలు ఉన్నా కానీ ఏం భయపడిన అవసరం లేదండి. చాలా బాగుందని ఓవరాల్గా చెప్పుకోవాలి. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని విధాలుగా బాగుందని చెప్పుకోవాలి.
బాగుందని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు అడిగేది ఏంటంటే సార్, జాతకరీత్యా బాగున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ప్రాక్టికల్గా వచ్చేసరికి వర్కౌట్ అవ్వట్లేదు, ఫినాన్షియల్గా దెబ్బతిన్నాము, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, వివాహంలో రిలేషన్కి సంబంధించి కొన్ని సమస్యలు మేము చూస్తూ ఉన్నాము, సంతానానికి సంబంధించి చూస్తున్నామని రకరకాల చెప్తూ ఉంటుంటారు. వాళ్ళందరికీ సంబంధించి జాతకరీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకున్నా, ఒకసారి జాతకం చూపించుకోవాలి అనుకున్నా, లేదా కనకధార హోమంకి డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు, హాజరవ్వాలనుకున్న వాళ్ళు, ఒకసారి మీతో మాట్లాడాలనుకున్నా ఏ విధంగా అంటారు అసలు?
సో మహర్షులు బ్రహ్మ దగ్గర నుంచి, వశిష్ఠ మహర్షి నుంచి, ఓకే పరాశర మహర్షి దగ్గర నుంచి ఇది మనకి దేవ పరంపరంగా, గురు పరంపరంగా, మహర్షి పరంపరంగా వచ్చిన ఈ జ్ఞానాన్ని మనం ఫస్ట్ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దీని యొక్క విశిష్టత తెలుసుకోవాలి.
అవును.
ప్రతి ఇంట్లో ఒక ఈ జ్యోతిష జ్ఞానం తెలిసిన వాళ్ళు ఇంట్లో ఉండాలండి. ఆ ఇల్లు ఎంతో సౌఖ్యంగా ఉన్నతిగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మనం కోర్స్ తయారు చేసామంటే ఆ కోర్సు కూడా చక్కగా, నాకు చాలా హ్యాపీ ఏంటంటే లండన్ నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి, అమెరికా నుంచి, బెంగళూరు నుంచి వచ్చి జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నారండి. చాలా ప్రిసైజ్గా చక్కగా కోర్సు పెట్టాము. అది అందరూ నేర్చుకోవాలండి ప్రతి ఇంట్లో. నేను ప్రతిసారి ఆస్ట్రాలజికల్ దగ్గరికి వెళ్ళటం, ప్రతిసారి వీళ్ళని అడుగుండే చేసే బదులు అదేదో మనం నేర్చుకుంటే మన జీవితంలో మన డే టు డే అప్లై చేయొచ్చండి. అదొక ఫెసిలిటీ మనం కల్పించారు. రెండోది వచ్చేటప్పటికి కొన్నిసార్లు జాతకంలో మీరు చెప్పినట్లు బాగున్నా కానీ, లేదంటే ఆస్ట్రాలజికల్ కౌన్సిలింగ్ మన దగ్గరకు వచ్చేస్తే ఏదైనా స్పెసిఫిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి ఐడియా లేనప్పుడు మనం వాళ్ళకి కౌన్సిలింగ్ చేయొచ్చండి. చాలా విషయాలు మనం చాలామందికి చేస్తున్నాం అన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి మోస్ట్ మీరు అన్నారు ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరు పడకూడదండి. ఓకే, మనకి ఇప్పుడు అందులో శ్రావణ మాసం రాబోతుందండి. అమ్మవారికి సంబంధించి శుక్రవారాలు చేస్తాం, వరలక్ష్మి వ్రతం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మంత్ కనుక ఎవరైనా కనుక ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళకి అప్పులు బాధ ఉన్నా, లేదంటే అభివృద్ధి రాకపోయినా కానీ, లేదంటే ఇచ్చిన డబ్బు రాకపోయినా, ఫైనాన్షియల్గా కనుక ఎవరైనా సరే అష్టైశ్వర్యాలు లేకుండా, కలకలు లేకుండా బాధపడుతున్నారు వాళ్ళకి కనుక మనకి కన్సల్ట్ అయితే శ్రావణ మాసంలో మనకి కనకధార అని ఒక హోమాన్ని ప్లాన్ చేస్తున్నామండి. మోస్ట్లీ అది మనకి పౌర్ణమి రోజు ఉండొచ్చు.
దానిలో కనుక పార్టిసిపేట్ చేస్తే మనకు దగ్గర ఉన్న వేద బ్రాహ్మణుల దగ్గర కానివ్వండి, లేదంటే ఒక మంచి హోమాన్ని కానివ్వండి, దానితో పాటు ఇంకా మనకి చాలా చేయాల్సి ఉంటుంది. హోమాలు యజ్ఞాలే కాదండి, దానికి సంబంధించిన అవేర్నెస్, ఎడ్యుకేషన్ కూడా మనం క్రియేట్ చేయాలి. ఎలా మన లైఫ్ స్టైల్ ఉంటే మనకు ధనం వస్తుంది, ఏమేం పనులు ఎలా చేస్తే ఏ పర్సన్ చేస్తూ వస్తుందని అని మనం ఒక కోర్సు కనకధారాన్ని పెట్టాము అండి. దాని ద్వారా కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
తప్పకుండా sir. Thank you sir. Thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత జాతకరీత్యా ఒకవేళ సురేష్ గారిని కలవాలి అనుకున్నా, లేదా కనకధార హోమంకి సంబంధించి ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాటికి సంబంధించి బయటపడాలి అన్నా, సోర్సెస్ని క్రియేట్ చేసుకోవాలి అనుకున్నా కనకధార హోమం చాలా ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కనకధార హోమంకి హాజరవ్వాలి అనుకున్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్న కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.